ఫ్రెండ్స్, దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ క్రితం లీప్యూర్ వచ్చేసి వాళ్ళ యొక్క Pre Filters, PP spun ఫిల్టర్తో పనిచేసే పీపీ ఫిల్టర్స్ సారీ ప్రీ ఫిల్టర్స్ని తీసేసి మల్టీ లేయర్ థ్రెడెడ్ క్యాండిల్స్తో పనిచేసే ప్రీ ఫిల్టర్స్ని ఇన్స్టాల్ చేసింది. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఈ పీపీ స్పన్ ఫిల్టర్లు పనిచేయవని చెప్పారు. అయితే అది ఎంతవరకు నిజం? ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు అయినటువంటి లెక్స్ ప్యూర్, వీగార్డ్, హావెల్స్ కూడా పీపీ స్పన్ ప్రీ ఫిల్టర్స్ని యూజ్ చేస్తున్నాయి. మరియు కొత్తగా ఇంట్రడ్యూస్ అయిన అర్బన్ కంపెనీ దీనికైతే ఒకటి మల్టీ మైక్రాన్ ఫిల్టర్ అనే పేరే పెట్టేసింది. మరి వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజముందని తెలుసుకోవడానికి నేనేం చేశానంటే ఒక ప్రాజెక్ట్ ప్రారంభించాను. ఇక్కడ ఇది వచ్చేసి పీపీ స్పన్ ఫిల్టర్. దాంట్లో different different companies P P spun filters install చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి కొత్త మల్టీ లేయర్ థ్రెడెడ్ క్యాండిల్ ఉంటుంది లీప్యూర్లో. ఒకవేళ కనుక పీపీ స్పన్ ఫిల్టర్ పని చేయకపోతే లీప్యూర్ వాళ్ళు చెప్పినట్టు దీంట్లో మట్టి అనేది రావాలి. ఒకవేళ దీంట్లో ఎటువంటి మట్టి లేకపోతే పీపీ స్పన్ ఫిల్టర్ బాగానే పనిచేస్తుంది అన్నమాట. అయితే ఇప్పుడు దీంట్లో నేను దాదాపు నలభై రోజుల క్రితం మల్టీనేషనల్ జయాంట్ కంపెనీ అయినటువంటి లెక్స్ప్యూర్ వల్ల పీపీ స్పన్ ఫిల్టర్ని ఇన్స్టాల్ చేశాను. ఇప్పుడు దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఒకవేళ కనుక దీంట్లో ఎటువంటి మట్టి లేకపోతే ఇది బాగా పనిచేస్తున్నట్టు. మరి లీప్యూర్ వాళ్ళు ఎందుకు అలా చెప్పారు అనేది మనం తెలుసుకోవాలి.
వాల్వ్ని ఆపేసి ఎక్కువ ప్రెషర్ ఉంటుంది దీంట్లో వాటర్ది, కొద్దిగా ప్రెషర్ తగ్గించడానికి కొద్ది వాటర్ని తీసేస్తున్నాను. మీరు వీడియోని లీప్యూర్ ఏ ఫిల్టర్ ఓపెన్ అయ్యేంత వరకు ఫార్వర్డ్ చేసుకోవచ్చు.
సో దాంట్లో ఉన్న వాటర్ని తీసేస్తున్నాను. దాంట్లో ఉన్న వాటర్ని తీసేస్తున్నాను.
దీంట్లో మట్టి అనేది అసలే లేదు. మొత్తం తెల్లగా మెరుస్తూ ఉంది. దీంట్లో ఎటువంటి మట్టి రాలేదు. చేతికి కూడా ఏమీ తలగట్లేదు. అంత క్లీన్గా ఉంది. ఇది థ్రెడెడ్ క్యాండిల్. ఇది దీనిపైన కూడా కొద్దిగా కూడా మట్టి రాలేదు. అంటే పీపీ స్పన్ ఫిల్టర్ బాగా పనిచేస్తున్నట్టు. ఆ మట్టిని అంతటిని ఇదే ఆపేసింది. ఇంకా సగమే బ్లాక్ అయింది. ఇది బోర్వెల్ కాబట్టి కొద్దిగానే బ్లాక్ అయింది, పైన ఇంకా బ్లాక్ కాలేదు. So Lexpure is working very well. So ఈ లెక్స్ప్యూర్ పీపీ స్పన్ ఫిల్టర్ని యూజ్ చేస్తే, ఇక్కడ ఉంది లెక్స్ప్యూర్ అని రాసింది. లెక్స్ప్యూర్ పీపీ స్పన్ ఫిల్టర్ని యూజ్ చేస్తే నాకు తెలిసి సెడిమెంట్ ఫిల్టర్ అవసరం లేదనుకుంటా. అంత స్ట్రాంగ్గా అంత స్ట్రాంగ్గా ఉంది. ఇది పార్టికల్స్ని ఆపేస్తుంది. బాగుంటుంది.